Hi hello friends, welcome back to village cooking Dan with Reddy channel. ఈరోజు మా అమ్మ మా విలేజ్ స్టైల్లో, మా అమ్మ స్టైల్లో Mysore pak చేస్తుంది sweet. దానికోసం ముందుగా మా మమ్మీ చక్కెర కొలుసుకుంటుంది చూడండి. ఆ గ్లా ఆ గ్లాస్తో వన్ గ్లాస్ వేసుకునింది, ఇప్పుడు ఇంకా వేస్తుంది. టూ గ్లాసెస్ ఆఫ్ చక్కెర తీసుకునింది. టూ గ్లాస్ చక్కెరకి వన్ గ్లాస్ శనగపిండి తీసుకుంటుంది మా మమ్మీ చూడండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకున్నాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకున్నాం షుగర్లో, ఎందుకంటే పాకం పట్టడానికి. ఆయిల్ కొద్దిగా వేసుకున్నాం, వేసుకొని వేడి చేసుకున్నాం చూడండి. స్లోగా అలా కలబెట్టుకుంటూ పాకం పట్టుకోవాలి. ఇటు సైడు ఆయిల్ వేడవుతుంది. గీ వేసుకొని రాసుకోవాలి, ఎందుకంటే మనం అదంతా దీంట్లో వేసుకున్నప్పుడు ప్లేట్ కతుక్కోకుండా బాగా వస్తుంది అనమాట. గ్లీ గీ అంతా ఇప్పుడు ప్లేట్కి సమానంగా అంతా నీట్గా రాసుకోవాలి. చూడండి మా మమ్మీ రాస్తుంది. ఇప్పుడు గీ రాసుకున్నాం కదా, ఆ ప్లేట్ మీద షుగర్ కొంచెం, చక్కెర కొంచెం అంతా చల్లుకుంటే పలసగా బాగా అతుక్కోకుండా నీట్గా వస్తుందంట. ఇది ఒక టిప్పు. చూడండి పాకము ఆయిల్ బాగా కాగుతుంది. చూడండి మా మమ్మీ ఇప్పుడు కొద్దిగా సోడా వేస్తుంది. లైట్గా వేసుకోండి. ఎందుకు మమ్మీ సోడా వేస్తారు? బాగా మెత్తగా వస్తుందంట. ఎక్కువ వేసుకోకండి, కొద్దిగా వేసుకోండి సరిపోతుంది. పాకు కూడా చూడండి బాగా ఇదైంది. ఒక ప్లేట్లోకి కొద్దిగా వాటర్ పెట్టుకొని ఇప్పుడు మా మమ్మీ పాకు ఎలా చూడండి ఇప్పుడు మా మమ్మీ పాకు ఎలా పట్టుకుంటుందో చూపిస్తాను. ఒక ప్లేట్లోకి వాటర్ కొద్దిగా వేసుకొని పాకు దాంట్లో కొద్దిగా వేసుకొని చూడండి, చేతికి అలాగా ముద్ద ముద్దలాగా ఉంటగా వస్తే సరిపోతుందంట. ఈ పాకు ఉంటే సరిపోతుంది. మా మమ్మీ చేతితో చూపిస్తాను కదా. మరీ ఎక్కువ ముదిరిగా అయిపోయింది అనుకో గట్టిగా వస్తుందంట Mysore pak. చూడండి మా మమ్మీ చేతిలో ఉంట చేసి చూపించింది, ఇలా వస్తే సరిపోతుంది అని. అందులోకి ముందుగా మనం జల్లెడ పట్టుకున్నాం కదా, శనగపిండి సోడా అదంతా వేసుకునేయాలి. గుడ్డ పట్టుకొని స్లోగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ముందుగా వేడి చేసుకున్న ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ రావాలి.
ఇంకో మా మమ్మీ ఇంకో విధంగా కూడా చేస్తుంది. ఇప్పుడు వచ్చి ఈరోజు ఒకలాగా చూపించా, నెక్స్ట్ టైం ఇంకోలాగా వీడియో తీస్తాను. చూడండి, మా మమ్మీ బాగా మిక్స్ చేసుకుంటుంది. ఇప్పుడు మంట ఆపేసి కొద్దిగా ఆయిల్ వేసుకుంటుంది. వేడి నూనె ముందుగా కాగబెట్టుకున్నాను. ఆయిల్ కింద మంట ఆపేసింది, దాని కింద మంట అలానే ఉంది పిండి మీద పిండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటుంది. దానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి మనం. చూడండి, బాగా అదంతా ఎట్లా బాగా పొంగుతుంది. స్లోగా బాగా మిక్స్ చేసుకోవాలి. Easy and simple sweet recipe, చిన్నపిల్లలు కూడా చేసేయచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు శనగపిండి వేసుకున్నాం కదా, దీని ప్లేస్లో శనగపప్పు మిక్సీకి కొట్టుకొని అది కూడా వేసుకోవచ్చు. అదైతే ఇంకా బాగుంటుందంట మా మమ్మీ చెప్తుంది. చూడండి ఫ్రెండ్స్, బాగా ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి మనం పిండిని బాగా. దా అది కొంచెం గట్టిగా అనిపిస్తే మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి స్లోగా. Easy and simple recipe. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే చేస్తారా లేదంటే వేరే ప్రాసెస్లో వేరేలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా మమ్మీ చేసిన మైసూర్ పాక్కి మీరు ఎన్ని మార్క్స్ వేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు బాగా సరిపోయిందంట. అందుకు కొద్దిగా ముందుగా మిక్సీ పట్టుకున్న ఇలాచి యాలకల పౌడర్ వేసింది. యాలకల పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఇలాగా గట్టిగా ఇలా ఇలా గట్టిగా కట్టుకోవడం వల్ల అంతా సదరంగా నైస్కు వస్తుంది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది బాగా కోసేసుకున్నాం. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కోసుకోవచ్చు ఆరిపోయినాక.
ఇప్పుడు మా మమ్మీ గిన్నె కతుక్కుంటుంది కదా రౌండ్కు, అదంతా స్పూన్స్ గంటి సహాయంతో అంతా నీట్గా తీసుకుంటుంది. అది సూపర్ టేస్ట్ ఉంటుంది, నాకు చాలా ఇష్టము. తీ మమ్మీ. ఇది ఈ పొ ఈ పొడి చాలా ఇష్టం అన్నమాట నాకు, బాగుంటుంది టేస్ట్. మీలో ఎంతమందికి ఇలా ఇష్టం? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు లైట్గా ఆరితే సరిపోతుందంట. మనకి చాకు కంటుకోకుండా ఆరితే, ఎక్కువ ఆరిపోతే కూడా బాగుండదంట. ఇప్పుడు మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోండి. మా మమ్మీ వచ్చి ఇట్లా కట్ చేస్తుంది. పీసెస్ పీసెస్గా ఎలా కట్ చేసుకుంటుందో చూడండి. మా Mysore pak రెడీ అయిపోయింది. ఇప్పుడు బాగా ఆరినాక మనం ఒక పేపర్ తీసుకొని పేపర్లోకి తట్టుకోవాలి, బ్యాక్ సైడ్ పెట్టేసి. అప్పుడు అన్నీ బాగా పీసెస్ పీసెస్గా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన Mysore pak బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పీసెస్ పీసెస్గా ఇలా తీసుకున్నాం. ఇలా ఒక్క పేపర్ వేసుకొని తట్ట బాలిచ్చి ఒకసారి అలా తట్టుకునేస్తే గన బాగా నీట్గా వచ్చేస్తుంది, ప్లేట్ కతుక్కోకుండా. చూడండి, yummy yummy Mysore pak sweet ready అయిపోయింది మా mummy style. Auto yummy yummy Mysore pak ready అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. బాగా ప్లేట్ కతుక్కోకుండా బాగా నీట్గా వచ్చేసింది చూడండి. మేము చెప్పిన టిప్స్ ట్రిక్స్తో మీరు కూడా చేయండి, చాలా బాగా వస్తుంది. అలాగే మా అమ్మ చేతి Mysore pak అమృతంలా ఉంది ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పీసెస్గా అలా తీసుకునేసి ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటే one week or two weeks కూడా ఉంటుంది. మనం దీంట్లో వితౌట్ కెమికల్, ఏం కెమికల్స్ వేయకుండా చేసుకున్నాం కాబట్టి, హోమ్ మేడే కాబట్టి వన్ వీక్ టూ వీక్స్ కూడా పెట్టుకోవచ్చు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ముందుగా మనం ఏ వీడియోస్ పెట్టినా మీ దగ్గరకు వస్ ముందుగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Bye friends. ఇప్పుడు నేను ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, ఎంత మెత్తగా సాఫ్ట్గా వచ్చిందో చూడండి. Okay bye friends.